Hello everyone, welcome back to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో ఈ రోజు ప్రత్యేకమైన వీడియో అండి oiling గురించి. సో ఆయిల్ డైలీ ఎలాగ వేసుకోవాలని చెప్పేసి అనేది నేను షార్ట్ వీడియో చేశాను కదా. ఒకవేళ గిన ఎవరైనా కానీ చూడకుంటే గిన ఒకసారి చూడండి, డైలీ oiling అనేది ఎలా చేసుకోవాలని చెప్పేసి అనేది చెప్పాను. అయితే ఇప్పుడు వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ oiling ఎలా చేసుకోవాలని చెప్పేసి అనేది అయితే మటుకు ఈ వీడియోలో అయితే చెప్పబోతా ఉన్నాను. సో రెగ్యులర్గా మనము oiling ఎక్కడెక్కడ వేసుకోవాలనేది నేను చూపించాను కదండి మీకు. ఆల్రెడీ కూడా టెక్నీషియన్స్ కూడా చెప్పింటారు. కాకపోతే మనకి ఏమనంటే ఆ టెన్షన్లో మనకైతే అర్థం కాదు. నిజంగా నేను కూడా ఫస్ట్ సారి వచ్చినప్పుడు నాకు oiling చూపించలేదని చెప్పేసి అనే వాదించాను అనమాట. కానీ కొన్ని వీడియో ప్రూఫ్స్ ఉంటాయి కదా, సో దానిలో నా తప్పు నేనే తెలుసుకున్నాను. అందుకోసమనే చాలా మందికి చెప్తాను, నా ద్వారా మిషన్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా కంపల్సరీ వీడియోస్ తీసుకోండి, టెక్నీషియన్స్ చెప్తున్నప్పుడు వీడియోస్ తీసుకోండి, మళ్ళీ తర్వాత మీకు రిమైండ్ చేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పి చెప్పాను అనమాట. ఓకేనా? సో దాంట్లో మనకు నేను ఇంతకుముందు వీడియోలో హోల్స్ ఉన్న చోటల్లో కూడా మీరు ఆయిల్ అనేది వేసుకోండి అని చెప్పాను. అయితే ఇప్పుడు వీక్లీ వన్స్ అండి, వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ కంపల్సరీ. ఓకేనా? ఈ బోర్డ్ అనేది రిమూవ్ చేయండి. సో ఈ స్క్రూస్ తీస్తే మనకు బోర్డ్ అనేది రిమూవ్ అవుతుంది. ఓకేనా? ఆయిల్ చూడండి, నాకు ఇంకా అక్కడంతా కూడా ఆయిల్ అనేది ఉంది చూడండి. ఓకేనా? నేను రెగ్యులర్ చేస్తుంటాను. మీకు ఇక్కడ ఇది డ్రై అయిపోయిందని చెప్పేసి అంటే మీకు ఇక్కడ ఆయిల్ అనేది ఉండదు. ఓకేనా? రిమూవ్ చేసుకొని మీరు చూడండి, ఇక్కడ మీకు చూస్తున్నారా, ఇక్కడ వైట్వి వాచర్స్ ఉన్నాయి చూడండి. ఈ వైట్ వాచర్స్ మీకు డ్రై అనేది అవ్వకూడదు అనమాట. ఓకేనా? సో అందుకోసమని మీకు జస్ట్ వన్ వన్ డ్రాప్ ఇక్కడ వేయండి. ఇక్కడ వేస్తే మీకు రన్ అయ్యేటప్పుడు ఆ వాచర్కి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, మనకు మిషన్ అనేది తొందరగా పాడవకుండా ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క నీడిల్కి వన్ డ్రాప్ అనేది ఆయిల్ వేయండి. జస్ట్ ఆయిల్ మాత్రమే వేయండి. ఇదే మనకు క్లీనింగ్ కాదు, ఓన్లీ oiling చేయడం. oiling చేయడానికి క్లీనింగ్కి చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఓకేనా? ప్లస్ ఇక్కడ కూడా ఈ హోల్స్లో కూడా ఇక్కడ త్రీ డేస్కి ఒకసారైనా కానీ మీరు ఆయిల్ అనేది చేసుకోండి. అలా చేసుకుంటే మీకు ఎక్కడ కూడా తొందరగా డస్ట్ నుంచి జామ్ అవ్వకోకుండా ఉంటుంది. ఇక్కడ మటుకు వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ కంపల్సరీ చేసుకోండి. ఓకేనా? చేసుకున్నప్పుడు కూడా ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి ఇక్కడ కూడా ఆయిల్ అనేది వేసుకోండి. నేను నిన్న చేశాను అందుకని ఇప్పుడు వేయడం లేదు. సో ఈ స్క్రూస్ తీసేసి కూడా మీరు oiling అనేది వేసుకోండి, చాలా మంచిగా వర్క్ అవుతుంది. మీకు మిషన్ కూడా సౌండ్ అనేది మారకుండా ఎక్కువ రోజులు లైఫ్ అనేది ఎక్కువగా వస్తుంది.
machine అనేది లైఫ్ ఎక్కువగా వస్తుంది. అలాగే థ్రెడ్ బ్రేక్ అనేది ఎక్కువగా ఉండదు. ఓకేనా? మనం చేసే చేసే చిన్న చిన్న మిస్టేక్స్ కూడా మనకు machine చాలా పెద్ద ట్రబుల్స్ వస్తాయి. సో ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే మనకు ఏది కూడా ప్రాబ్లం అనేది రాదు. ఓకేనా? కామన్గా వచ్చే ప్రాబ్లం అయితే మటుకు నేను ఎక్కువగా నా పాత మిషన్లో ఎక్కువగా ఎదుర్కొయింది ఏదంటే మటుకు నేను సెన్సార్ ప్రాబ్లమే అండి. నేను ఆల్రెడీ కూడా వీడియోస్ అనేటివి చేశాను, చూడండి ఒకసారి. ఓన్లీ సెన్సార్ ప్రాబ్లం తప్పితే నాకు ఇంకా వేరే ప్రాబ్లమ్స్ కూడా రాలేదు. సెన్సార్ ప్రాబ్లం అయితే అది డైరెక్ట్గా కూడా నాకు చెప్పారు, మిషన్ ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా చెప్పారు డస్ట్ ఎక్కువగా ఫామ్ అవుతుంది, సో అందుకోసం అని చెప్పి మీకు సెన్సార్ అయితే మటుకు చాలా తొందరగా దెబ్బతింటుందని అప్పుడు చెప్పారు. వాళ్ళకు వాళ్ళ మాటకు తగ్గట్టుగానే దానికి నాకు అదే అయ్యింది. సో అందుకోసమని ఈ మిషన్లో కొంచెం ఇంకొంచెం ఎక్కువగా కేర్ తీసుకోవడం అయిందనమాట. డస్ట్ పడకోకుండా మొత్తం అంతా కూడా దెబ్బతిన్నాక మళ్ళీ అదే అదే దెబ్బతిన్నాం కదండి. ఓకేనా? ఒకసారి దెబ్బతింటాం, దెబ్బ దీనివల్ల తిన్నాము అని చెప్పేసి అన్నప్పుడు దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. తీసుకుంటేనే మనం అన్ని లక్షలు పెట్టి తీసుకున్న దానికి ఒక వాల్యూ అనేది ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ నేను చేస్తున్న మెయింటెనెన్స్ అయితే అవి. తర్వాత వచ్చేసి వేరే వాళ్ళు ట్రిమ్మర్ గురించి అడిగారండి. అది షూర్గా నేను మళ్ళీ కూడా వీడియో చేస్తాను, దానికి కూడా చిన్న టెక్నిక్ ఉంది. అయితే నేను విత్ కంపెనీతో పర్మిషన్ తీసుకునే నేను అది చెయ్యాలన్నమాట. వితౌట్ పర్మిషన్ అయితే నేను చేసేకి లేదు, ఎందుకనంటే అవి టెక్నీషియన్లు ఎక్స్ప్లెయిన్ చేసేటివి. నేను ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఏదన్నా కానీ మిస్టేక్ అయ్యి మీరు ఒకటి పోయి ఇంకొకటి చేశారు అని చెప్పేసానంటే నాకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది కదా. అందుకే విత్ పర్మిషన్ నేను ఆ వీడియో ఫస్ట్ సార్ వాళ్ళకి పంపించి ఓకే మేడం చెయ్యండి, అర్థమవుతుంది క్లియర్గా, కస్టమర్స్కి ఏం ప్రాబ్లం లేదు అని అంటే అప్పుడు మీకు ఆ వీడియో అయితే నేను చేస్తాను. ఓకేనా? సో మనకు కంప్లీట్ అయిపోయాక ఇలాగైతే బిగించేసేసుకోండి. బట్ ఎమ్మడే కూడా మిషన్ అయితే మటుకు డైరెక్ట్గా కస్టమర్ క్లాత్ పెట్టి అయితే రన్ చేయకండి, oiling అనేది పడుతుంది కాబట్టి కొద్దిగా ఒక half an hour one hour వదిలిపెట్టేసి మిషన్ని మనకు ఫస్ట్ వేస్ట్ క్లాత్ అయితే పెట్టి రన్ చేయండి. అప్పుడు వేస్టేజ్ ఆయిల్ అంతా కూడా, ఎందుకనంటే అక్కడంతా దిగేసిన తర్వాత మనకు బ్లాక్తో వస్తుంది అనమాట ఆయిల్ అనేది. సో అదంతా కూడా మీకు వేస్టేజ్ అంతా కూడా వేస్ట్ క్లాత్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మీరు కస్టమర్ బ్లౌజ్ అయితే పెట్టండి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే గిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashion.